హాయ్ అండి, నమస్తే. ఈ శారీ అయితే 326 రూపీస్కి Meeshoలో ఇప్పుడు ఆఫర్లో ఉందండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఈ శారీ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు లింక్ క్లిక్ చేయగానే మీషో యాప్ ఓపెన్ అయిపోతుంది. మీరు అక్కడ ఆర్డర్ చేసుకోవచ్చండి. పట్టు శారీ ఓన్లీ 326 రూపీస్కే ఉంది. ఫ్రీ షిప్పింగ్ అండి. మళ్ళీ మీరు ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం ఏమీ లేదు. చాలా తక్కువ ప్రైస్లో ఉందండి. మనకి కలర్ కూడా ఇది ఒకటే ఉంది, వేరే కలర్స్ ఏమీ లేవు. ఓన్లీ గ్రీన్ కలర్లో మాత్రమే ఉందండి. ఖచ్చితంగా ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. అది జస్ట్ 1 అవరే ఉంది ఆఫర్ కూడా. 1 అవర్ దాటిందంటే ప్రైస్ అనేది పెరుగుతుందండి. ఇప్పుడు మాత్రం 326 రూపీస్ అయితే ఉంది. ఎవరైనా తీసుకుంటే 1 అవర్ లోపే తీసుకోండి, మళ్ళీ మన ప్రైస్ అనేది పెరుగుతుంది. ఇంకా ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ పీసెస్ Meeshoలో ఉన్నవి నేను వీడియో చేసి పెట్టాను. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఆ వీడియో కూడా చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.